ఎంత మాట్లాడినా ఏం చేస్తున్నా అంటే వేరే ఛానల్లో వర్క్ చేసుకుంటా కూడా నాకు ఈ ఛానల్ గురించే కన్సర్న్ అంతా, ఈ ఆందోళన ఇదంతా ఈ ఛానల్ గురించే. ఏంటో అసలు వ్యూస్ రావట్లేదు, ఎప్పుడు వస్తుంది ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఇష్టంగా తినిద్ది. Hello friends, welcome to Chaco Chaitu official. Good morning friends అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ టైం వచ్చి ఎనిమిదిన్నర అవుతుంది. కొంచెం లేటుగా నిద్ర లేచాం. సో విన్నీ వచ్చేసరికి విన్నీ వచ్చేసరికి అదిగోండి అక్కడ వంట చేసే పనిలో ఉంది. సో ఆల్రెడీ అంటే చట్నీ చేస్తున్నావా? చట్నీ చేసింది. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఆ పచ్చిమిర్చిని చెప్తుంది దోశల్లోకిగా. సో దోశల్లోకి దోశల్లోకి చట్నీ చేస్తుంది అనమాట. దోశలు పోస్తే ఇక తినాలి. చాకు అయితే ఇక్కడ లేదు, బయటికి వెళ్ళింది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈరోజు వీడియోలో నేను ఒక నా సమస్య నిద్రలేకుండా దేనికి డిసప్పాయింట్ అయ్యామో దాని గురించి మాట్లాడాలనుకుంటున్నాను. సో అదేంటంటే YouTube రెవెన్యూ ఎంత డిసప్పాయింట్ చేసిందంటే మాకు వచ్చే తక్కువ వ్యూస్. సో అంటే రోజుకి వచ్చి మూడు నాలుగు వందలు కూడా రావు. అందుకే పెద్దగా రెవెన్యూ గురించి పట్టించుకోవట్లేదు. సో ఈ మధ్య కొత్తగా మనకి మన ఛానల్కి ఒక రెండు రోజులకి వచ్చి పదివేల వ్యూస్ వచ్చినాయి. అంటే రోజుకి ఐదు వేలు. ఒక వెయ్యి వెయ్యి వ్యూస్కి వచ్చి zero point two zero dollars ఉంది. అప్పుడు ఐదు వేలకి ఒక డాలర్ రావాలి కదా. ఆ సర్లే ఇన్ని రోజుల తర్వాత ఒక డాలర్ చూస్తున్నామని సంతోషపడే లోపే ఈరోజు అంటే ఒక్క ఐదు రోజులు ఐదు వేలకు సంబంధించినటువంటి అమౌంట్ యూట్యూబ్లో చూపించింది ఇంత వచ్చినాయి అని. అసలు చాలా డిసప్పాయింట్ అయ్యాను. సో అది ఎంత అంటే just zero point eight nine dollars. అంటే అక్కడ చూపించినంత కూడా రాలేదు, ఇంకా తగ్గిపోయింది. సో చాలా డిసప్పాయింట్గా అనిపించింది. అంటే ఇంకా ఇంకేమనిపించింది అంటే అది అంటే నిరుత్సాహంగా అనిపించింది. ఏంట్రా బాబు చేస్తున్నాం కదా,
ఎంత తెలుగులో దాన్ని నిరుత్సాహం అంటారు.
సరే ఏదో ఒకటి నా ఫ్రస్ట్రేషన్ చెప్పుకోవాలిగా. అసలు ఎంత డిసప్పాయింట్ అనిపించిందంటే మాకు ఈ పని తప్పితే ఇంకోటి తెలీదు, ఏంట్రా బాబు వెళ్ళట్లేదు, చేస్తున్నాం కదా వీడియోస్ ఏంటి అని చెప్పి చాలా డిసప్పాయింట్ అనిపించింది. ఇలా ఉంటే ఎలా ఫ్రెండ్స్, నాకైతే చాలా అంటే చాలా డిసప్పాయింటెడ్గా ఉంది. ఇట్లా ఉండకూడదు, వ్యూస్ అనేవి ఖచ్చితంగా రావాలి. అలాగే వచ్చే వ్యూస్కి తగినంత డబ్బులు కూడా రావాలి. మేము యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకుంటున్నామనే కానీ ఈ ఫీలింగ్తో రన్ చేయాలంటే బాధగా ఉంటుంది. అంటే ఒక వీడియో పెట్టాలంటే ఆ ఊపు ఎనర్జీ రావాలి కదా, రావాలంటే చేసేదానికి కష్టానికి ప్రతిఫలం కూడా రావాలి. ఇంత తక్కువ ఎందుకు వస్తుందో నాకు అర్థం కావట్లేదు. సో ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటికి ఒక యాభై డాలర్ల దాకా వచ్చున్నాయి. కాకపోతే ఫస్ట్లో వచ్చినప్పుడు ఒక ట్వంటీ ఒక వన్ మంత్ పాటు తక్కువ, అదే ఆర్పిఎం మీద అంటున్నారు, ఆర్పిఎం చాలా తక్కువగా ఉంది అంటున్నారు. ఆర్పిఎం ఫస్ట్లో తక్కువ ఉంది, ఆ తర్వాత మళ్ళీ బాగానే ఉంది. అంటే ఒక వెయ్యి వ్యూస్కి ముప్పై ముప్పై zero point three zero dollars కూడా వచ్చింది. అంటే మూడు వేలు నాలుగు వేలు వ్యూస్కి ఒక డాలర్ వచ్చింది, మళ్ళీ పడిపోయింది. అట్లా ఎందుకు జరుగుతుందో నాకు అసలు అర్థం కావట్లేదు.
సో ఇదంతా చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానేమో, ఎందుకంటే మీకు తెలియని సబ్జెక్ట్ కదా. సో మాకు అంటే ఉదాహరణకు మీరు ఒక పనికి వెళ్ళారు, ఆ పనికి వెళ్తే తగినంత ఆ పనికి తగినంత డబ్బులు ఇవ్వకపోతే మీకు ఎంత డిసప్పాయింట్గా ఉంటుందో ఇప్పుడు నా పరిస్థితి కూడా అట్నే ఉంది. అందుకే ఇంకా నాకు మీరు తప్పితే ఇంకెవరు లేరు చెప్పుకోవడానికి అని చెప్పి నేను మీతో చెప్పుకుంటున్నాను. సో సర్లే, ఇంకా అది పక్కన పెట్టేద్దాం. ఎంత డిసప్పాయింట్ చేసినా ఎంత తక్కువ వచ్చినా యూట్యూబ్ తప్పితే మాకు ఇంకో లోకం లేదు. ఈ చేప చేపలు నీళ్ళలో ఎట్ట బతు బతుకుతాయో చేపలు నీళ్ళలోనే బతుకుతాయి కదా, వాటికి నీళ్ళు తప్పితే ఇంకో ప్రపంచం లేదు. అదే మాకు కూడా యూట్యూబ్ తప్పితే ఇంకో ప్రపంచం లేదు. ఏదేమైనప్పటికీ కూడా చేస్తాము, సక్సెస్ వచ్చేంత వరకు చేస్తాము, ఎంత డిసప్పాయింట్ అయినా కానీ. మాట్లాడదామా?
అయిపోయింది అంతా, నువ్వు మాట్లాడేసావుగా, నాకేం ఛాన్స్ ఇచ్చి అటు పెడుతున్నావు కెమెరా. అసలు వీడియోలోకి నన్ను ఎప్పుడు రాణిస్తున్నాడు?
అవును, ఈ మధ్య అయితే
ఈ మధ్య అన్నీ ఆయనే తీస్తున్నాడు, అసలు నన్ను రానివ్వట్లేదు. డైలీ వ్లాగ్స్ అని చెప్పేసి రోజుకు ఒకటి పెడుతున్నాడు.
ఛానల్కు దూరం అయిపోతున్నాం. అంటే ఈ మధ్య ఇద్దరమే ప్రాంకులు చేసేవాళ్ళం కలిసి, అప్పుడు తను ఎప్పుడు ఉండేది. సో ఈ మధ్య డైలీ బ్లాగ్స్ ఏదో పని చేసుకుంటూ ఉంటుంది, నేనేమో వీడియో తీస్తూ ఉంటాను. సో అట్లా
ప్రాంక్స్ తీయడానికి కొంచెం నా బాడీ సహకరించట్లేదు, అందుకే ముందుకు రావట్లేదు వీడియోస్. ఈ డైలీ వ్లాగ్స్ అంటే తనకు తాను చేసి నేను ఏ పనిలో ఉన్నా తీసుకొచ్చి చూపించవచ్చు. నా వాయిస్ వినపడిద్దా?
పెద్దగా మాట్లాడు కొంచెం.
Okay friends, good morning. Good morning చెప్ప చెప్పగానే పవర్ పోయింది.
అదే ప్రకృతి వైపరీత్యాలన్నీ అట్టుంటాయి.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది నేనైతే మీతో మాట్లాడి. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నేనైతే కొంచెం డల్గా ఉన్నాను, హెల్త్ పర్లేదు, ఒక టూ మంత్స్ అయితే డెలివరీ అయిపోయిద్ది. ఈరోజు టిఫిన్ దోశ చేస్తున్నాను. దోశలోకి చట్నీ చేద్దాను, ప్రిపేర్ చేస్తున్నాను. తనకేమి లేచి కూర్చొని వీడియోలు వేసుకొని అది చూసుకొని షార్ట్స్ చూసుకొని ఇదే పని ఆయనకైతే, తనకైతే. ఇంకా నాదంటావా ఏం కూర వండాలి ఏం చేయాలి ఇవే పని నాకు. ఇంకా ఇంట్లో చాకోపాప అటు వెళ్ళి అటు వెళ్ళింది వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇంటికి. ఈరోజు వీడియోల పని మీద ఒంగోలు వెళ్తానన్నాడు.
మామూలుగా బైక్ రివ్యూస్ చేయాలి. ఆ రెండు బైక్స్ ఏమేంటి అంటే Bajaj Pulsar N S four hundred G, అలాగే బజాజ్ నుంచి Pulsar R S two hundred, and అలాగే హస్క్వర్నా కేటీఎం, ఈ రెండు షోరూమ్స్ కూడా వెళ్తాను. ఛానలేనబ్బా, ఇంకేం లేదు. ఛానల్ కొంచెం మీరు సపోర్ట్ చేయండి, మీరు సపోర్ట్ చేసి లైక్ చేసి.
కష్టపడితే మన మన కష్టం ఎక్కడికి పోదు, ఫలితం ఖచ్చితంగా వచ్చిద్ది.
నువ్వు ఎంత కష్టపడ్డావో దానికి తగ్గట్టే వచ్చింది, ఎక్కువ కష్టపడ్డావో దానికి తగ్గట్టే వచ్చింది.
ఛానలే
కష్టపడు, ఫలితం అది ఎప్పటికో వచ్చింది. వెయిట్ చెయ్యి.
వస్తుంది. అదే ఎంత మాట్లాడినా ఏం చేస్తున్నా అంటే వేరే ఛానల్లో వర్క్ చేసుకుంటా కూడా నాకు ఈ ఛానల్ గురించే కన్సర్న్ అంతా, ఈ ఆందోళన ఇదంతా ఈ ఛానల్ గురించే. ఏంటో అసలు వ్యూస్ రావట్లేదు, ఎప్పుడు వస్తుంది ఏంటో నాకేం అర్థం కావట్లేదు. సో మీరైనా సపోర్ట్ చేయండి. మీరు చూసే కనీసం చూసే వాళ్ళైనా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే అలా చేసుకోకపోతే మేము ఎన్ని రోజులు చేసినా ఇది ఇట్నే ఉంటుంది పరిస్థితి. ఫ్రెండ్స్, చాకో ఒక్క ఒకే ఒక్క దోశ తినిద్ది, అది ఎగ్ దోశ. అదైతే వాళ్ళ అమ్మకు కూడా పెట్టినట్టుండిద్ది, చాకో కూడా తిన్నట్టుండిద్ది, అంతే కదా? ఇష్టంగా తినిద్ది.
కదలాడకుండా కూర్చొని తినిద్ది అనమాట ఎగ్ దోశ పెడితే.
ముందు చాకు పెట్టినాక మేము తింటాం. అదే చట్నీ నాకు కొంచెం పెడతావా? నువ్వే తింటావా? పెట్టు.
కాదమ్మా.
ఫ్రెండ్స్, ఇది ఈరోజు డైలీ వ్లాగు. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అండ్ లైక్ చేయండి వీడియోని. ఈరోజు నా పనిలో భాగంగా ఒంగోలు అయితే వెళ్ళాలి. రెండు బైక్స్ ఉన్నాయి, వాటిని రివ్యూ చేసుకోవాలి నేను నా ఛానల్ కోసం, నా టూ వీలర్ ఛానల్ కోసం. సో ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.